పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఐన్‌స్టీన్ రాసిన లెటర్ని వేలం వేస్తే ముప్పై రెండు కోట్ల రూపాయల ధర పలికింది. క్రిస్టీస్ సంస్థ ఈ వేలం వేయగా ఇంత భారీ ధరకు అమ్ముడుపోయింది. మరి అంత గొప్ప ఆ లేఖలో ఏముంది? ఎందుకంత కాస్ట్ పెట్టి మరీ కొన్నారు? ఆ లెటర్లో ఉన్న కంటెంట్ అలాంటిది మరి. అప్పట్లో అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్కి ఈ లేఖ రాశారు ఐన్‌స్టీన్. అణ్వాయుధాలు ఎంత విధ్వంసం సృష్టిస్తాయో వివరిస్తూ ఈ లెటర్ పంపారు. వెంటనే అమెరికా జోక్యం చేసుకోవాలని సూచించారు. న్యూయార్క్లోని రూజ్వెల్ట్ లైబ్రరీలో ఈ లేఖ దొరికింది. న్యూక్లియర్ ఫిజిక్స్లో ఎలాంటి మార్పులు వస్తాయో ముందే ఊహించి రాసిన ఐన్‌స్టీన్ యురేనియం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. యురేనియంతో పవర్ఫుల్ బాంబులు తయారు చేయొచ్చని, ఇది చాలా ప్రమాదకరమని చెప్పారు. అంతేకాదు, జర్మనీ ఈ అణ్వాయుధాలను తయారు చేసే పనిలో ఉందని, అమెరికా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ లెటర్ అందిన వెంటనే అమెరికా అలర్ట్ అయింది. న్యూక్లియర్ ఫిజన్పై రీసెర్చ్ కూడా చేసింది. అదే మన్హట్టన్ ప్రాజెక్టుకి దారితీసింది. ప్రపంచంలోనే అత్యంత ప్రభావం చూపించిన లేఖల్లో ఇది ఒకటని ఇప్పటికీ చెప్పుకుంటారు. అంతేకాదు, ఈ లేఖ రాసిన తర్వాత యుద్ధరీతి మారిపోయిందని, మానవ చరిత్రనే మార్చేసిందని అంటారు. అయితే ఐన్‌స్టీన్ మాత్రం న్యూక్లియర్ రీసెర్చ్లో పాల్గొనడం తాను చేసిన పెద్ద తప్పు అని చెప్పాడు. పంతొమ్మిది వందల నలభై ఐదులో హిరోషిమా నాగసాకిపై అణుబాంబుల దాడులు జరిగిన తర్వాత ఎంతో బాధపడ్డాడు ఐన్‌స్టీన్.